హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో ఐదు కోట్లతో కడి నిర్మిస్తున్న డిగ్రీ కళాశాల భవన నిర్మాణ పనులకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్రెడ్డి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యతనిస్తూ పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యను అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తుందని కొనియాడారు ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయి విద్యను పేద విద్యార్థులకు ఉచితంగా అందించాలనే లక్ష్యంతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను రాష్ట్రంలో త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఈ క్రమంలో పరకాల నియోజకవర్గంలో పరకాల పట్టణంలో త్వరలో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయబోతున్నట్లు తెలిపారు పేదల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు അരെ താഴെ ഇതിലും കണ്ടല്ലോ ഇതിലും നമ്മൾ പോട്ട കട്ടിയില്ല എന്നാ ഭരണം ചന്ദ്രൻ ഭോതി ഭോനാ രവനാന്തരം മൈകിതാ ഉപസ്ഥേത നോദനലയ നായനാദോടി ആയിരശ ശുഭനേ ജനമാദനം കൊണ്ടാ ഹോടൽ ഭാഗം വാദയ നമ്മെ അങ്ങന അർപ്പതിയാ భవనానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఇన్ని దశాబ్దాలైనా కూడా అక్కడ ల్యాండ్ కేటాయించినా కూడా ప్రభుత్వ డిగ్రీ కాలేజీ భవనం గురించి రకంగా చెప్పాలంటే అశ్రద్ధ చేయడం జరిగిందని నేను చెప్పబోతున్నాను ఈరోజు ఐదు కోట్లతోటి విత్ సైన్స్ డిపార్ట్మెంట్స్ ఎక్విప్మెంట్స్ ఎవ్రీథింగ్ స్పేసెస్ తోటి వాళ్ళ డిగ్రీ భవనానికి మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అధికారులు కూడా మనకు మంచి టీం ఒకటి ఉంది మనకు అధికారుల టీం కూడా కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు ఆరు నెలల లోపల అంటే వచ్చే అకాడమిక్ ఇయర్ దీంట్లో ప్రారంభమయ్యే విధంగా ఒక నెల రెండు నెలలు ట్వీట్ కూడా వచ్చే అకాడమిక్ ఇయర్ ఈ కొత్త బిల్డింగ్లో అయ్యేటట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం ఆ విధంగా అధికారులు కూడా నాకు మాట్లాడడం జరుగుతుంది రెండవది ఈ పథకాలను ఒక ఎడ్యుకేషనల్ హబ్కి డెవలప్ చేయాలని ఒక ఆలోచనతో మనం చూస్తే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల కోట్ల పైన చోటి రెండు వేల ఐదు వందల మంది విద్యార్థి విద్యార్థులతో అదేవిధంగా క్రికెట్